నూతన ప్రభుత్వం సహకారం అందిస్తుందని ఆకాంక్ష. హైకోర్టు న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు. న్యాయవాదుల సంక్షేమానికి నూతన ప్రభుత్వం సహకారం అందిస్తుందని ఆకాంక్షిస్తున్నట్లు ఏపీ హైకోర్టు న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు కె చిదంబరం పేర్కొన్నారు. వివాదాస్పద భూ యాజమాన్య హక్కు చట్టాన్ని రద్దు చేసేందుకు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. ఏపీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు, మంత్రి పదవి చేపట్టిన పవన్ కళ్యాణ్, మంత్రివర్గ సభ్యులకు ఒక ప్రకటనలో శుభాకాంక్షలు తెలిపారు. సో వీరందరూ కూడా ఈ కొత్త ప్రభుత్వం ఏదైతే ఉందో సో ఉద్యోగ స్వామ్యానికి న్యాయం చేస్తుందని చెప్పేసి ఆకాంక్షిస్తున్నామని, సో ఉద్యోగులందరికీ కూడా గత ప్రభుత్వంలో మాదిరిగా ఇబ్బందులు పెట్టకుండా ఉద్యోగుల సమస్యలపై సానుకూలంగా స్పందించి ఉద్యోగులకు అయితే న్యాయం చేస్తారని చెప్పేసి మేమైతే కోరుకుంటున్నాం అని చెప్పేసి వీరైతే శుభాకాంక్షలు అయితే తెలిపారన్నమాట. మరి చూడాలి, మరి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఏ విధంగా సహకరిస్తుంది, ఏ విధంగా అనుకూలంగా ఉంటుంది ఏంటనేది. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.